హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ క్లాస్లోని మరొక 5 రకాలైన పెయింటింగ్ స్కిల్స్ అయితే నేర్పిస్తా అండి. Spray Painting, అలాగే ప్రింటెడ్ పెయింటింగ్, అలాగే stencil painting, అలాగే block painting. నెక్స్ట్ ఏంటంటే ఒక ఏబిసిడీలు జెడ్ వరకు, అంటే 26 ఏబిసిడీలు ఉన్నాయి కదా, 26 ఏబిసిడీలు 26 రకాలుగా నేను పెయింటింగ్ స్కిల్స్తో ఎలా వేయచ్చు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చూపించాను అనమాట. మీరు ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి ఇంట్రెస్ట్ అయిన వాళ్ళ చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇండైరెక్ట్గా ఒకరికి హెల్ప్ చేసినట్టే కదా. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూడొచ్చు, నా క్లాసెస్ వరుసగా ఫాలో అవ్వచ్చు. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇస్తున్నానండి. రోజుకి ఒక అరగంట సేపు ఏదైనా టైం ఫిక్స్ చేసి ఆ అరగంట సేపు కూడా నేను లైవ్లోకి వచ్చి మీకు ఏ డౌట్స్ ఉన్నా లైవ్లోనే క్లియర్ చేస్తానండి. అందువలన మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మెంబర్షిప్గా జాయిన్ అవ్వచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు నేను చెప్పబోయే ఈ క్లాసులోనే అతి సులువుగా వేసుకునేలాగా Spray Painting అండి. ఫస్ట్ వన్ నేను చెప్తున్నాను. దీనికోసం అని చెప్పేసి మనం A4 size block అయితే పెట్టుకున్నాం కదా, అందుకని ఆ పేపరే తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కొంచెం మనకు డిజైన్ వచ్చేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న డిజైన్స్ లాగా వీడియోలో చూపించిన విధంగా మీకు ఐడియా లేకపోతే ఆ విధంగా అయినా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఆ పేపర్లు పడేసేయకండి. దాని మీద పెట్టిన తర్వాత ఆ పేపర్లు మనం మళ్ళీ తిరిగి ఆ ప్లేస్లో పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మధ్యలో ఉంది కదా స్టారు, ముందు ఆ స్టార్ని పైకి తీస్తున్నాను. తీసి దానికి మనము చూడండి పాయింట్ బ్రష్లు కాదు, ఇలా ఫ్లాట్ బ్రష్లు లాంటివి తీసుకోండి. పాయింట్ బ్రష్లతో అంత బాగా రావు. ఈ ఫ్లాట్ బ్రష్లతోటి మనము చిన్న తడి చేసి అప్పుడు పెయింట్లో ముంచి అప్పుడు మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దాని మీద ఇలా అంటూ ఉంటే Spray పడుతుందండి. చాలా వెరైటీగా చక్కగా వస్తుంది. దీనికోసం మనం సపరేట్గా డిజైన్లు గీసుకోవడం అవేమీ చెయ్యక్కర్లేదండి. అందుకని చెప్పి ఈరోజు అన్నీ ఇంచుమించు అలాంటివే ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా ముందుగా డిజైన్ పేపర్లు ఇవ్వడం అవి రెడీ చేసుకోమని చెప్పడం అలాంటివి ఏమీ చెప్పలేదు. చక్కగా డైరెక్ట్గా మీకు డిజైను, ఇంకా డిజైన్ పేపర్లు, ట్రేస్ పేపర్లు వేటితో సంబంధం లేకుండా వేసే డిజైన్లని ఈరోజు నేను మీకైతే చూపిస్తున్నాను అనమాట. అయితే ఇలా Spray చేసిన తర్వాత చిన్న ఎడ్జ్ అంట సన్నగా టచ్అప్ ఇస్తే ఆ షేపు మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది.
ఆ తర్వాత దీనికి షేడ్స్, కలర్స్ మార్చి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అవి కూడా అప్లై చేయొచ్చండి. కాకపోతే ఇక్కడ మనకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ Spray Painting నేర్చుకోవడం అన్నదే మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి మీకు ఇలాగా జస్ట్ అలా లైక్ that అన్నట్టు చూపించాను అనమాట. అంతేనండి Spray Painting. నెక్స్ట్ ఏంటంటే stencil painting అనమాట. Stencil painting కోసం అని చెప్పేసి నేను ఉల్లిపాయ కాగితం ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. ఎందుకంటే మామూలు పేపరు కొంచెం అంత బాగా రాదు, అది తడి అయిపోయి నానిపోయినట్టు అయిపోయి కొంచెం మనం ఎక్కువ పెట్టామనుకోండి మామూలు పేపర్ తోటి, ఆ పేపర్ది కూడా దానికి అంటుకుపోతుంది అనమాట. అందువలన మనం కంపల్సరీ ఇలాంటి ఆయిల్ పేపర్ అయితే తీసుకోవాలండి. తీసుకొని దాన్ని కూడా ఇందాకలా నేను చూపించాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసేయాలి. అయితే ఈ stencil పెయింటింగ్కి కొంచెం అంత పెద్ద హోల్లా కాకుండా కొంచెం చిన్న చిన్న హోల్స్ చేసుకుంటే మనం stencil చాలా బాగా చేయగలుగుతాము. అలాగే డిజైన్ కూడా డిఫరెంట్గా బాగా వస్తుంది. అయితే ఇది జస్ట్ నేను సింపుల్గా మీకు డిజైన్ చూపించడం కోసం ఈ విధంగా కట్ చేసి పెడుతున్నానండి. మీరు రెగ్యులర్గా యూస్ చేసే పువ్వుల డిజైన్లు అవి కూడా ఈ విధంగా మీరు మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత దీన్ని మనం ప్లాస్టర్తో అంటించడం అవేమీ చెయ్యక్కర్లేదు. మనం ఏంటంటే జస్ట్ ఒక శాంపుల్గా నేర్చుకుంటున్నాం కాబట్టి ఇలాగా అయినా నేను చేత్తోటే దాన్ని అలా పట్టి ఉంచి ఎడమ చేత్తోటి కుడి చేత్తోటి చిన్న స్పాంజ్ తీసుకొని పెయింట్లో కొద్దిగా ముంచానండి. అంతే, మొత్తం stencil అంతా కూడా డిజైన్ మొత్తం కూడా వచ్చేసిందండి ఒకసారి ముంచేసరికి. తర్వాత దానికి చిన్న టచ్ అప్ ఇస్తున్నా అంతేనండి, వేరే కలర్ మార్చేసి లైట్గాను, ఎందుకంటే షేపు కాస్త బాగా కనిపించడం కోసం అంతేనండి. Stencil painting అయిపోయింది. ఇలాంటివి ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా శారీస్ మీద వాటి మీద వేసుకోవాలంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇది Free Hand painting అనమాట. దీనికి ఏంటంటే మనము ఏ డిజైన్ గీసుకోం, జస్ట్ నేను ఇక్కడైతే ఫ్లాట్ బ్రష్ అయితే తీసుకున్నాను. జస్ట్ ఏంటంటే ఒక పెయింట్లో చిన్నది ముంచి జస్ట్ అలా టచ్ చేసి పైకి లేపేసినట్టు అలాగా మనము వీడియోలో చూపించిన విధంగా ఇచ్చేస్తే చాలండి. పువ్వులు ఆకులు అయితే సింపుల్గా రెడీ అయిపోతాయి. బుట్టాలు అయ్యి వేసినప్పుడు పెద్ద పెద్ద డిజైన్స్కి కూడా ఈ Free Hand చాలా బాగుంటుందండి. దీంతో నేను మంచి డిజైను మీకు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బ్లాక్ లేదా స్టాంపు అంటారు దీన్ని, ప్రింటింగ్ అనమాట. దీనికోసం మనం ఏంటంటే నేను ఇక్కడైతే నా దగ్గర 10 mm స్పాంజ్ ఉంటే అది తీసుకున్నానండి. ఇంత పలచగా కాకుండా కొంచెం దలసరిగా తీసుకుంటే మన చేతికి అంటకుండా వేసుకోవచ్చు. ఇది కొంచెం చేతికి అంటుకుపోతుంది, అయినా మీకు చూపించడం కోసం ఎగ్జాంపుల్గా ఇది మీకైతే చూపిస్తున్నాను అనమాట.
చూడండి, ఆకు షేప్లో ఒకటి కట్ చేశాను. చిన్న పువ్వు రేఖలాగా ఒకటి డ్రా చేసుకొని అది కట్ చేసేసుకున్నాను. ఇది రేఖ మీద మనం పెయింట్ వేసేసి కొంచెం బ్రష్తో కాస్త పామేసి అద్దేస్తే చాలండి. ఈ అచ్చులు మనకి దొరుకుతాయండి ఫ్యాన్సీ షాప్స్లోని. అలాగే మనం చూసారా గోరింటాకు అచ్చులు అవి వేస్తుంటారు చూసారు, ఏదైనా కోవిలి కాటికి వెళ్తే అలాగా వాటితో కూడా వేసుకోవచ్చు చక్కగాను. నాకు తెలిసి ఫ్యాన్సీ షాప్స్లో కూడా చాలా ఎక్కువే దొరుకుతాయండి. ట్రై చేస్తే అచ్చు తీసుకొచ్చి అలా సారీ మొత్తం వేసేసి, కావాలంటే మీరు లాస్ట్లోనే ఆ డిజైన్కి కొంచెం ఆ పెయింట్ అలా ప్లెయిన్గా ఇష్టం లేదనుకుంటే చిన్న చిన్న టచ్అప్లు మీకు నేర్పించాను కదా, అలా ఇచ్చేస్తే సరిపోద్దండి. ఇది కూడా చిన్న స్పాంజ్ తీసుకొని మధ్యలోనే రౌండ్ వేసాను. అలాగే ఆకుకు కూడా పెయింట్ వేసేసి అలాగే దించేస్తున్నాను అనమాట. అది అలా పడిపోతుందండి. చాలా ఫాస్ట్గా వేసుకోవాలనుకుంటే అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే మాత్రం చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ప్రతీది చాలా ఫాస్ట్గా అయిపోయే వర్క్లు అనమాట ఈరోజు నేను ఇక్కడ నేర్పిస్తున్నవి. ఏదైనా మనము ఒకటి వేసిన తర్వాత ఏదైనా చిన్న ఫినిషింగ్ ఇవ్వాలి కదా, ఇక్కడైతే కాండం మనము అచ్చు వేయట్లేదు, దానికి మనము జస్ట్ పెయింట్ అలా గీసేస్తున్నాం అనమాట. ఆ తర్వాత దానికి చిన్న ఫినిషింగ్ కోసం జస్ట్ టచ్అప్ ఇస్తున్నా ఎల్లో పెయింట్ తోటి. అసలు ఇవ్వకపోయినా బాగానే ఉందండి, కానీ ఎంతైనా కొంచెం చిన్న చిన్నది ఇస్తే ఆ కళ వేరు కదా, అందుకనే అలా ఇస్తున్నాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. అర్థం కాకపోయినా కూడా అడగచ్చండి, నేను చక్కగా చెప్తానండి. నాకు చాలా ఇష్టం అర్థం కాకపోయినా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడం అంటేనే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇది లెటర్స్ అండి, లెటర్స్ పెయింటింగ్ స్కిల్స్. ఇప్పుడు ఏబిసిడీలు ఉన్నాయి కదా, ఏబిసిడీలు 26 26 రకాలుగా నేను ఒక్కొక్క లెటరు ఒక్కొక్క డిజైన్ లాగా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఏ వేస్తున్నాను చూసారా, ఇది జస్ట్ సన్నగా గీతలాగా వేసేస్తున్నాను. ఇంకా బి వేసానంటే ఫ్లాట్ బ్రష్ తీసుకొని ఆ గీతలాగే ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నమ వస్తుంది కదా, ఫ్లాట్ బ్రష్ తోటి అలా వేస్తున్నాను అనమాట. ఇంకా సి ఉందంటే చూడండి ఈ విధంగా కొంచెం దళసరిగా రౌండ్గా వచ్చేలాగా వేస్తున్నాను. నెక్స్ట్ డి ఉందంటే సి లాగే వేసేస్తున్నాను. వేసి దాని చుట్టూ వేరే రంగు తీసుకొని దానికి అంచు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న
ఈ 26 ఆల్ఫాబెట్స్ కూడాను అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వేసి చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ ఉంది కదండి, సగం ఒక కలర్ వేస్తున్నాను, మళ్ళీ ఆ కింద పార్ట్ మళ్ళీ వేరే కలర్ వేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మీకు ఇలాంటివి ఏమైనా వేయాల్సి వస్తే ABCDలు ఇలాంటివన్నీ నేను మీకు ఒక ఐడియా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ అన్ని రకాలుగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఒక గీతలాగా వేసి ఆ గీతలాగా మధ్యలో గ్యాప్ వచ్చినట్టు ఇచ్చానన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది చూడండి, మొత్తం అవుట్లైను అలా వేసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎఫ్ ఎలా వేసాను అలాగే వేస్తాము. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు 3D shades ఎలా ఇవ్వాలి, ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు ఈ లెటర్స్కి అన్నది నేను ఇక్కడైతే చూపిస్తున్నా అండి. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మనం కింద వైపుకి షేడ్ వచ్చేలాగా 3D shade కింద వైపుకి వచ్చేలాగా వేస్తున్నాము. ఒక సైడ్కి వస్తే ఎలా ఉంటుందో అలా వేసి ఆ షేడింగ్ని మనము థిక్ చేసేస్తున్నాం అన్నమాట ఈ పెయింట్ తోటి. అంటే అక్కడ అటుకి నీడ ఉన్నట్టు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇది కూడా అంతే, ఇది కూడా మనము ఎఫ్ లాగే గీస్తాము. గీసేసిన తర్వాత షేడింగ్ ఇస్తామన్నమాట. ఇది కూడా దానికిలాగే జీలాగే ఇస్తాము. అయితే ఇక్కడ నేను ఫిల్లింగ్ ఎక్కడంటే చేస్తున్నాను, హెచ్ లోపల వైపు ఫిల్లింగ్ చేస్తున్నాను. చుట్టూ నీడుంది కదా, దానికి ఇంకా ఫిల్లింగ్ చేయనండి. ఫిల్లింగ్ చేయకుండా అలా వదిలేస్తాను అనమాట. అంటే జీ ఒకలాగా ఉంటుంది, హెచ్ ఒకలా ఉంటుంది. ఈ 3D shading ఇవ్వడం చాలా ఈజీ అండి. ఒక్కసారి మీరు గ్రహించారంటే అది షేడ్ ఎలా వస్తుంది అన్నది మీకు అర్థమైపోద్ది. ఓహో అనేసి ఇంకా అప్పటి నుంచి మీరు సొంతంగా గీసేసుకోగలుగుతారు. ఇప్పుడు ఐకి కూడా 3D shading ఇస్తున్నాను. అయితే ఇప్పుడు జీకి హెచ్కి 3D shading కింద వైపుకి వెళ్ళింది, ఇప్పుడు ఐకి పై వైపుకి వెళ్తుంది అనమాట. అలాగే ఐకి ముద్దగా పై వైపు షేడింగ్ ఇచ్చేస్తున్నాను. మధ్యలో వేరే వైట్ ఇంకొంచెం బ్రైట్గా కనబడడం కోసం వేసాను అంతేనండి. ఇంకా జే ఉన్నది అంటే జేకి కూడా మనం పై వైపుకే షేడింగ్ ఇస్తాము. అయితే మనకి జేకి ఏం చేస్తాము, లోపల జే లోపల ఉంది కదా అది మనం ఫిల్లింగ్ చేస్తాము, బయట వైపుకున్నది ఖాళీగా వదిలేస్తాము. ఇంకా కే కూడా 3D షేడింగేనండి.
మీకు జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే 3D shadings ఇవ్వడం చాలా తేలిక, కాకపోతే కష్టం అనుకుంటారు. కానీ ఒక్కసారి మీరు ఆ 3D shading ఎలా ఇస్తున్నారు అన్నది గ్రహించారంటే మీకు అర్థమైపోద్దండి. ఇంకా మీరు సొంతంగా అస్తమానం ఎలా ఉంది అని చూస్తూ చెయ్యక్కర్లేదు. ఇప్పుడు నేను చేస్తున్నాను, నేను ఎక్కడా చూడట్లేదు అనమాట, జస్ట్ మీకు అలా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి నేను గ్రహించాను ఇది ఇటుకి ఇలా వస్తుంది అనేసి, అంతే. అప్పటి నుంచి నేను నాకు సొంతంగానే ఈ 3D shading ఇచ్చేస్తాంటాను. మీరైనా ఇచ్చేయగలుగుతారండి గ్రహించారంటే మీరు ఎటు వెళ్తుంది షేడింగ్ అని. ఇక్కడ నేను 3D shading ఇచ్చి ఆ షేడింగ్ ఎలాగ గీతలు గీస్తూ ఆ షేడింగ్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎల్కైనా అంతేనండి, 3D shading చూడండి వీడియోలో చూపించిన విధంగా 3D shading ఇవ్వాలి. ఇంకా ఈ ఎల్కి కింద వైపుకి కేకి మనం గీతలు ఇచ్చాం కదా, ఎల్కి నేను డాట్స్ ఇస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఇవన్నీను అనేసి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఇంకా ఈ ఎమ్కి ఏంటంటే జస్ట్ డాట్స్ పెడుతూ అది గీత వెంబడి ఒక డిఫరెంట్ లుక్ రావడం కోసం అది చూపించాను. నెక్స్ట్ ఎన్, దీనికి ఏంటంటే గీత పెట్టేసాక అటుకి ఇటుకి ఈ విధంగా ముగ్గులాగా అనమాట. చాలా బాగుంటాయండి ఇవన్నీ. మనం యూస్ చేసే దాన్ని బట్టి కూడా, ఎక్కడ యూస్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ప్రతిదీ మనకి అవసరం అవుతుంది. కాకపోతే మనకి ఎప్పుడు ఏది అవసరం అవుతుంది అన్నది మనకు తెలియదు కాబట్టి ముందుగా నేర్చుకొని ఉంటున్నాం అన్నమాట. ఆ సిచ్యువేషన్ని బట్టి ఇవన్నీ కూడా మనం యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇలాగా రౌండ్గా గీసేసుకున్నాక మధ్యలో గీతలతో ఫిల్ చేసాను ఓ అన్నది. పీ కోసం ఏంటంటే సగము గీతలు సగము డాట్స్ ఉండేలాగా పీని ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఇలాంటివన్నీ మనకి ఒకసారి నేర్చుకున్నాక మీకే సొంతంగా ఐడియాలు వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఇంకా ఎక్కువ మీరు ప్రిపేర్ చేయగలుగుతారు. ఇలాంటి వాటి కోసం అని చెప్పేసి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోలు చూస్తూ ఉండండి. క్యూకి చూసారా, ఫుల్గా డాట్స్ పెట్టేశాను. ఇంకా ఆర్కి 3 రంగులు వచ్చేలాగా చూడండి, పైన ఒక రంగు, మధ్యలో ఒక రంగు, మళ్ళీ కిందన ఇంకొక రంగు వచ్చేలాగా అయితే నేను ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే రకరకాలుగా ఎలాగా క్రియేట్ చేయొచ్చు అన్న ఉద్దేశం మీకు తెలియాలన్న ఉద్దేశంతో ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎస్కి అయితే చూడండి ఒక రంగు వేసిన తర్వాత మళ్ళీ మధ్యలో ఇంకొక రంగు వేస్తున్నాను. ఇక్కడ బ్రష్ ఏంటంటే మరి పాయింట్ బ్రష్ తీసుకోకూడదండి, అలాగనే మళ్ళీ దళసరిది తీసుకోకూడదు. 4వ నెంబర్ కానీ 5వ నెంబర్ కానీ బ్రష్ తీసుకుంటే ఎస్ వేయడానికి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా టీకి ఇది మల్టీ కలర్స్ అండి. మల్టీ కలర్స్ యూస్ చేసి ఇక్కడైతే నేను డ్రా చేస్తున్నాను. ప్రతిదీ యూనిక్కేనండి, ఏ ఒక్కటి ఒకలా ఉండదు. ప్రతి ఒక్క లెటరు డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. ఫ్రెండ్స్, లైక్ చేశారా? ఇంతకీ లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీరు జాయిన్ ఆప్షన్ తీసుకుంటే ఒకవేళ జాయిన్ అయితే చెప్పండి, నేను రోజుకొకసారి ఏదైనా ఒక అరగంట లైవ్లోకి వస్తాను. అయితే త్వరలోనే ఆ టైం కూడా చెప్తాను, ఏ టైంలో వస్తాను అనేసి. మీకు ఇంకా ఏమైనా కావాలంటే లైవ్లోనే మీకు అన్నీ నేర్పిస్తాను. చూసారా మల్టీ కలర్స్ ఎంత కలగా ఉందో. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇలాంటి టిప్స్ తోటే నేను అన్నీ నేర్పిస్తున్నాను. ఇది యూకి ఏంటంటే జస్ట్ షేడ్ ఇస్తున్నానండి, వెట్ షేడ్ ఇస్తున్నాను అట్రాక్టివ్గా కనపడడానికి. ఇదేంటంటే వీకి నేను కిందన బాటము ఇలాగా చూడండి బేస్ ఇస్తున్నా, అంటే దాని మీద అక్షరం నిలబడినట్టుగా చిన్న బేస్ ఇస్తున్నా అనమాట. అక్షరం కూడా చూసారా అన్నిటిలా కాకుండా కాస్త డిఫరెంట్గా రాశాను, దానికి అది బాగా నప్పుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక ఆకు వేసి ఆకు మధ్యలో డబ్ల్యూ షేప్ని వైట్గా వదిలేస్తున్నా, బ్యాక్గ్రౌండ్ వదిలేస్తున్నా డబ్ల్యూ అంతే, చుట్టూతో ఆకు వస్తుంది అనమాట. ఆకుపైన ఇలా అక్షరాలు చాలా బాగుంటాయండి. మీకు ఇవన్నీ అంటే జస్ట్ సింపుల్గా చూపిస్తున్న ఒక ఐడియా కోసం. ఇలా చూపిస్తేనే ఇంత లాంగ్ వీడియో అయిపోతుంది. ఇంకా దాన్ని ఇంకా క్లియర్గా చూపించాలంటే ఒకరోజు వీడియో పడుతుంది అన్నమాట. ఇవన్నీ ఇన్ని అక్షరాలు చూపించాలంటే. ఎక్స్ దీనికి చూసారా అది విడివిడిగా వచ్చేలాగా పెట్టాను. నెక్స్ట్ ఈ వైకి ఏంటంటే మధ్య మధ్యలోని ఇలా రౌండ్ రౌండ్గా కలిసినట్టుగాను ఇలా డ్రా చేస్తున్నాను. అసలు ఇలా డ్రా చేయకుండా మొదట మనం గీతలు గీసాం కదా, అదే సరిపోతుంది. కానీ ఒక వెరైటీ చూపించాలన్న ఉద్దేశంతో అలా చేశాను. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్లోని ఈ లెటర్స్ కండి ఇలా మధ్యలో పువ్వులు పెట్టి పెడతంటే ఎంత బాగుంటుందో, ఎంత క్యూట్గా ఉంటుందో. రుమాళ్ళ మీద వాటి మీద ఇలాంటి డిజైన్స్ వేసుకుంటే ఉంటుందండి, అదిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి లెటర్స్ పెయింటింగ్ స్కిల్స్. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దామా? ధన్యవాదములండి.